Hi, hello, HM10 News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి ఆల్ ఇండియా యువజన అంబేద్కర్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ సంచుల అలియాస్ గబ్బర్ గారు ఉన్నారు. గబ్బర్ గారు, నమస్తే.
నమస్తే దాస్ గారు.
మీ గురించి 2 నిమిషాలు చెప్పండి, దాని తర్వాత ముందుకెళ్దాం.
HM10 News channel ప్రేక్షకులందరికీ ముందుగా జై భీములు, ఉద్యమ జై భీములు. నా పేరు ప్రవీణ్ సంచుల. నేను అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాను. ఇంతకుముందు స్వేరోలో గత 5 సంవత్సరాలు పనిచేసిన స్వేరో నెట్వర్క్లో మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ జిల్లాలో జరుగుతున్నటువంటి దళితులపై జరుగుతున్నటువంటి దాడులపైన స్పందిస్తూ వాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన పోరాటం చేయడం జరుగుతుంది.
మీరు గతంలో స్వేరోలో పనిచేసినట్టు కాబట్టి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఏమేం కార్యక్రమాలు చేసారు మీరు?
ముందుగా నేను స్వేరో నెట్వర్క్ దాదాపుగా ఒక 5 సంవత్సరాలు స్వేరో నెట్వర్క్ పనిచేయడం జరిగింది. నేను గురుకుల పాఠశాలలో చదువుకున్నా కాబట్టి, అత్నూరులో చదువుకున్నా కాబట్టి ఒక 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఆ పనిచేస్తున్నటువంటి తరుణంలో అనేక ఉద్యమాలు, దాదాపుగా నేను మండల స్థాయిలో ఉన్నప్పటి నుంచే మండల్లో సభ్యత్వాలు ఏర్పాటు చేయడం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని సమాజానికి పరిచయం చేయడం, అదేవిధంగా స్వేరో నెట్వర్క్ అంటే స్వేరో నెట్వర్క్ అనేది ఇంప్లిమెంట్ కావడానికి ఎక్కువ జనాలు స్వేరో నెట్వర్క్లో ఉండడానికి నా వంతుగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. గురుకుల పాఠశాల ఉన్నటువంటి సమస్యలను సైతము సెక్రటరీ గారి దృష్టిలో తీసుకుపోయి ఆ సమస్యలను తీర్చే తరుణంలో నేను పోరాటం చేయడం జరిగింది. కాబట్టి స్వేరో నెట్వర్క్ అనేది నన్ను ఒక నాయకునిగా తయారు చేసిందని నేను విశ్వసిస్తాను.
గతంలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, మిగతా హాస్టల్స్ కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఈ రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి, మీకేమనిపిస్తుంది?
వాస్తవానికి నేను చదువుకున్నప్పటికీ గురుకుల పాఠశాలలో కొన్ని వసతులు లేకుండే, ఈ ప్లస్ క్లబ్, అదేవిధంగా ఇంగ్లీష్లోనే ఖచ్చితంగా మాట్లాడాలి, ఈ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా తక్కువగా ఉండేది. ఎప్పుడైతే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకుల కార్యదర్శిగా పోస్టును తీసుకోవడం జరిగిందో అప్పటి నుంచే ఏ సమాజం నుంచి అయితే తను వచ్చిండో ఆ సమాజం ఖచ్చితంగా మెరుగైనటువంటి దిశగా ప్రయాణం చేయాలని ఆ యొక్క దృఢ సంకల్పంతో పనిచేసిందని నేను అప్పుడు అనుకున్నా, ఇప్పుడు కూడా అనుకుంటా. ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు గురుకుల వ్యవస్థల్లో విద్యాపరంగా మార్పులు అనేవి అనేకం జరిగినాయి. ఉదాహరణకు మాలవత్ పూర్ణ ఆనంద్ ఎవరెస్ట్ స్థాయికి ఎక్కడం జరిగింది. అదేవిధంగా ఈ స్వేరో అనేది ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి, ప్రవీణ్ కుమార్ ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. ఈ గురుకుల పాఠశాలలో చదువుకున్న వ్యక్తుల సముదాయం, అదేవిధంగా పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నటువంటి సముదాయంగా మనం భావించాలి.
గురుకుల పాఠశాలలో జరుగుతున్న ఈ ఫుడ్ పాయిజన్ కావచ్చు, మిగతా ఏమైనా కావచ్చు, సమస్యల మీద మీకు అనిపిస్తున్న అభిప్రాయం చెప్పండి.
వాస్తవానికి ఇంతకుముందు కూడా గురుకుల పాఠశాలలో కొంత అంటే ఇప్పుడున్నట్లు కాకుండా కొంతవరకు ఫుడ్ పాయిజన్ అయినాయి. ఫుడ్ పాయిజన్ అయినప్పుడు మేము కూడా గవర్నమెంట్ స్థాయి హాస్పిటల్కి పోయి వాళ్ళు విజిట్ చేయడము, పనులు చేయడము అలాంటి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయంటే గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క లోపం అని మనం అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కేర్ టేకరు, అదేవిధంగా ప్రిన్సిపాల్ పాత స్టాక్ ఉంటే ఆ పాత స్టాక్ను తీసివేయకుండా అదే కొంతమంది, అందరు కాదు కొంతమంది ఆ స్టాక్ను యూజ్ చేయడం వల్ల ఫుడ్ పాయిజన్ అనేది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సెక్రటరీ, గురుకుల సెక్రటరీ ఖచ్చితంగా అలాంటివి జరగకుండా చూడాలి.
ఇప్పుడు ఉన్న గురుకులానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్న గురుకులానికి తేడా ఏంది?
అంటే తేడా అంటే ఆయన ఏ సమాజం నుంచి వచ్చిండో ఆ సమాజాన్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి అహర్నిశలు ప్రయాసపడ్డాడు. అహర్నిశలు గురుకుల వ్యవస్థను మార్చడానికి కష్టపడ్డాడు. ఇప్పుడున్నటువంటి సెక్రటరీ మేడం కూడా చేయొచ్చు, కానీ ఆయన చేసినటువంటి త్యాగం అనేది కొంత ఇప్పుడున్నటువంటి సెక్రటరీలు కావచ్చు, రాబోయే సెక్రటరీలు కానీ చేస్తారని మనం విశ్వసిస్తలేం. ఎందుకంటే ఈ సమాజం నుంచి వచ్చిండు, ఈ సమాజం పిల్లలే ఎక్కువ శాతం 90% ఈ సమాజంలో ఉన్నటువంటి పిల్లలే ఆ గురుకుల పాఠశాలలో ఉంటారు అని ఆయన దృఢంగా నమ్మిండు కాబట్టి వాళ్ళ కోసం పనిచేసిండు. ఇప్పుడు ఉన్నటువంటి సెక్రటరీలు కూడా పనిచేయాలి. ఇప్పుడు పనిచేస్తలేరని అనవద్దు, కానీ వాళ్ళ స్థాయికి మించి, వాళ్ళ స్థాయిని బట్టి పనిచేస్తారు. ఈయన స్థాయికి మించి పనిచేసినట్టు మనం గుర్తుంచుకోవాలి.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఉద్దేశం ఏంది? అది ఎప్పుడు స్థాపించబడ్డది? దానికి ఉన్న లక్షణాలు ఏంటి చెప్పండి, 2 నిమిషాలు చెప్పండి.
ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం అనేది 1970లో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర నాయకులు అందరూ కలిసి ఏర్పాటు చేసిన సంఘం. అది ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ యువజన సంఘంగా ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దళితుల యొక్క స్థితిగతులను మార్చడానికి, గ్రామంలో జరుగుతున్నటువంటి వివక్షతను దూరం చేయడానికి అంబేద్కర్ యువజన సంఘం అనేది పోరాటం చేయడం జరిగింది. 2 గ్లాసుల విధానం ఉండే అప్పట్లోనే వివిధ గ్రామాల్లో, మా గ్రామంలో అన్ని గ్రామాల్లో ఉండే 2 గ్లాసుల విధానం. ఆ 2 గ్లాసుల విధానాన్ని అంబేద్కర్ యువజన సంఘం అనేది తీసివేయడం జరిగింది.
అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీరు ఇంతవరకు మన జిల్లాలో జరుగుతున్న దళితుల మీద దాడులు కావచ్చు, మిగతా ఏమైనా ఉద్యమాలు కావచ్చు, ఏమైనా ఇంతవరకు ఏమైనా చేసిరా?
నేను అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి దాదాపుగా గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. వాటి సమస్యలను పరిష్కరించడానికి అక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్లు ఇవ్వడము, ఆ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు చూడడము, అదేవిధంగా మునుపల్లి మండలంలో అట్రాసిటీ యాక్ట్ కావడానికి ప్రధాన పాత్రగా మనము భూమిక పోషించడం జరిగింది. మునుపల్లి మండలంలో ఎస్సీ ఎస్సీ మహిళను వేరే అదర్ కాస్ట్ వాళ్ళు కొడితే ఇక్కడ రక్తం వస్తే మన దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకు డిఎస్పీ గారి దగ్గర తీసుకుపోవడము, అట్రాసిటీ కేసు చేపించడము లాంటి దానిలో ముందు వరుసల్లో మనం ఉండడం జరిగింది అంబేద్కర్ యువజన సంఘం.
గబ్బర్ గారు అంబేద్కర్ వాదాన్ని అడ్డు పెట్టుకొని, అంబేద్కర్ భావజాలాన్ని అడ్డు పెట్టుకొని ఈ అంబేద్కర్ యువజన సంఘంలో కొనసాగుతుండా, లేదంటే నిఖార్సైన అంబేద్కర్ అడుగుజాడ నడుస్తున్న వ్యక్తి అనుకోవచ్చా మీకు?
నేను ఇంతకుముందు చెప్పాను మీకు, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, ఆశయాలను సమాజానికి పరిచయం చేయడంలో ఒక సైనికునిగా పనిచేస్తాను అన్న. సైనికునికి అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడము, సంపాదించడం అలాంటి తెలియదు. కాబట్టి నేను ఒక సైనికునిగా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని పరిచయం చేసి ఒక సైనికునిగానే పనిచేస్తా, కానీ ఇలాంటి తరుణాలకు నేను దూరంగా ఉంటానని మీకు తెలియదు.
ఇప్పుడు మనం ఈడ మెదక్ జిల్లా శివంపేటలో చూసుకున్నట్లయితే అంబేద్కర్ చేయి వీరగొట్టిరు, కొంతమంది మతోన్మాదులు కావచ్చు, మిగతా ఎవరైనా కావచ్చు ఇరగొట్టి దాని మీద ఏమైనా ఉద్యమాలు చేసారు, అలాంటివి చాలా చోట్ల జరిగినాయి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఓన్లీ ఒక ఎస్సీ సమాజానికి పరిమితం చేయదు ఈ నాయకులు కానీ, తర్వాత ఈ కులస్తులు కానీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం రిజర్వేషన్ రాయడం జరిగింది. కానీ మనము ఎప్పుడైతే ఈ సమాజం గ్రహిస్తుందో అప్పుడు అంబేద్కర్ గారి పైన, విగ్రహాల పైన దాడులు జరిగాయి, రాజ్యాంగం పైన దాడులు జరిగాయి. కాబట్టి ఇలాంటి దాడులు జరిగినప్పుడు నేను ఖచ్చితంగా నాకు వ్యక్తిగత పనులు ఎవ్వున్నా ఖచ్చితంగా దాడి జరిగినటువంటి ప్లేస్లకు పోయి ఆ పరిష్కారం దిశగా నేను ప్రయాణం చేస్తా. నా నియోజకవర్గంలో, అందోల్ నియోజకవర్గంలో, అది నా నియోజకవర్గంలో ఎక్కడ ఏ మండలంలో సమస్య వచ్చినా రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయాలని చూసినా, ధ్వంసం చేసినప్పుడు కూడా, ధ్వంసం చేస్తున్నటువంటి తరుణంలో నేను అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ధ్వంసం చేసినటువంటి విగ్రహాన్ని పునఃపరిష్కరించడానికి కూడా నా వంతుగా నాకున్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి నేను ఖచ్చితంగా వాటికి తోడ్పడతానని తెలియజేస్తాను. కానీ నా ఆలోచన ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం కావాలి. విధానం ఏ విధంగా వస్తుందంటే పుస్తకాల ద్వారా వస్తుంది. ప్రతి గ్రామంలో ఏం కావాలంటే పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాలు కావాలి, లైబ్రరీ కావాలి. లైబ్రరీ నుంచే జ్ఞానం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ విగ్రహ ఓపెనింగ్ పోయినా, ఎక్కడ నేను మాట్లాడడానికి పోయినా ఖచ్చితంగా విగ్రహం లేనటువంటి గ్రామాలకు పోయినా కూడా నేను విగ్రహం పెట్టండి అని చెప్పాను. ఎందుకంటే పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం పెట్టండి, లేదంటే గ్రంథాలయాన్ని పెట్టాలని సజెషన్ ఇస్తా, కానీ అంబేద్కర్ విగ్రహం ఖచ్చితంగా పెట్టునని అన్న పెట్టిన వాళ్ళకు వ్యతిరేకించా.
ఈ దళితుల పైన ఏదైతే ఉద్యమాలు చేసే సమయంలో డబ్బుకు ఆశపడి పనిచేస్తాడా, లేదంటే స్వచ్ఛందంగా పనిచేస్తాడా?
నేను దాదాపుగా పూలే అంబేద్కర్ భావజాలం అనేది దాదాపుగా నాకు 2018 నుంచి నడుస్తూ ఉన్నది, నా డిగ్రీ అయిపోయిన తర్వాత నుంచే. కాబట్టి ఎప్పుడు కూడా ఏ యొక్క దానికి నేను లొంగలేను. ఎవరు అమౌంట్ ఇస్తే ఈ పని చేయన్నా కూడా నేను ఏ పని కూడా అమౌంట్ ఇచ్చినటువంటి తరుణం వాళ్ళు యాద చేస్తే ఖచ్చితంగా ఆ పనిని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర అమౌంట్ కూడా ఆశించలేను. అలాంటి ఆలోచన కూడా నా మైండ్లోనికి రాదు. నేను అప్పటి నుంచి కూడా ఫ్రీ సర్వీసే. వాస్తవానికి నేను బ్యాచులర్ ఉన్నప్పటి బ్యాచిలర్గా ఉన్నప్పటి నుంచి కూడా నా సొంత బండిలో నా పెట్రోల్లో పోసుకొని నా టైంను, టాలెంట్ను, ట్రెజర్ లేదు కాబట్టి టైంను, టాలెంట్ను సమాజం కోసం ఇచ్చినటువంటి వ్యక్తిని. కాబట్టి ఈ ఆర్థిక వనరులకు ఆశపడి నేను పనిచేసే వ్యక్తిని కాదని HMTV ద్వారా అందరికీ, మన ప్రేక్షకులకు అందరికీ, పూలే అంబేద్కర్ వాదులకు, మా అంబేద్కర్ సంఘం గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గబ్బర్ గారు, మీరు బహుజనవాదే లేదా ఒక కులవాదే?
నేను ఇంతకు ముందే చెప్పా, బహుజనవాది. పూలే అంబేద్కర్ అంటేనే బహుజన కాబట్టి నేను బహుజనవాదిని.
బహుజనవాదిగా చెప్పుకునే గబ్బర్ గారు, మీరు బహుజనులను ఏకం చేసే విధంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తదితర వర్గాలను సమన్యాయం జరగాలని, అందరికీ సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో అనేక గతంలో కుల వివక్షత ఎదుర్కొన్నారు. దాని తర్వాత అనేక వివక్ష గురైన బాబాసాహెబ్ అంబేద్కర్ గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఈ జిల్లాలో, మన ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, సంగారెడ్డి జిల్లా కావచ్చు, మీరు ఇలాంటి కుల వివక్షత ఎక్కడైనా ఏ గ్రామంలోనే కావచ్చు, మీ గ్రామంలో ఎదుర్కొన్నారా?
నేను దాదాపుగా కొన్ని సంవత్సరాలు మా గ్రామం, సొంత గ్రామంలో ఉన్న రెండు క్లాసుల విధానం అనేది మా గ్రామంలో ఉండేది. కానీ నా వివక్షతను ఎదుర్కోలేకపోయా. ఎందుకంటే ఆ పాటికే నాకన్నటువంటి ఉద్యమకారులు ఆ వివక్షతను రూపుమాపడం జరిగింది. వారికి ముందుగా ప్రత్యేక జైభీములు. కాబట్టి అలాంటి వివక్షతను మా గ్రామంలో నేను ఎదుర్కోలేను. కానీ గ్రామం ఖచ్చితంగా సేవ చేయాలని ఒక దృక్పథంతో పనిచేసినటువంటి వ్యక్తి నేను. నా గ్రామంలో పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ఆలోచన అనేది నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతం ద్వారా రావడం జరిగింది. ఇప్పుడు అడిషనల్ డీజీపీ ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ముఖ్య అతిథిగా తీసుకొచ్చి పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని నా సొంత గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను నా గ్రామ ప్రజలకు ఏదో కొంత సేవ చేయాలని ఒక ఆలోచనతోని హెల్త్ క్యాంపులను కూడా ఎంఎన్ఆర్ నుంచి డాక్టర్లను తీసుకొచ్చి హెల్త్ క్యాంపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నా గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా వర్షాకాలంలో వైరల్ ఫీవర్తోని, జ్వరాలతోని బాధపడొద్దని స్వేచ్ఛా కార్యక్రమాలు చేయడం జరిగింది.
విద్య వల్లనే ఒక వ్యక్తి వివేకవంతుడవుతాడు. ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు ఒక చిన్న అట్టడుగు కులాలలో పుట్టిన ఒక చిన్న పాప ఒక శిఖరం స్థాయికి వెళ్ళిందంటే విద్యనే. కాబట్టి మీరు అనేక హాస్టళ్ళను విజిట్ చేసి అంబేద్కర్ గారు కోరుకున్న ఈ ఫలాల గురించి ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడైనా చేశారా, చేస్తారా?
నేను ప్రతి గ్రామం పోయినప్పుడు ప్రతి గ్రామంలో అంబేద్కర్ సంఘం అనేది మాది ఉంటుంది. ఏ గ్రామం పోయినా, ఈ సంగారెడ్డి జిల్లాలో కావచ్చు, మెదక్ జిల్లాలో కావచ్చు, ఏ జిల్లాకు పోయినా అంబేద్కర్ సంఘం ఉంటుంది. ప్రతి దగ్గరికి పోయినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తా, డప్పులు కొట్టినటువంటి చేతులతోనే మనం డాలర్లు సంపాదించాలి, చెప్పులు కుట్టినటువంటి చేతులతోనే చరిత్రను రాయాలి, మన వాళ్ళు సైంటిస్టులు కావాలి, మన వాళ్ళు డాక్టర్లు కావాలి, మన వాళ్ళు లాయర్లు కావాలని ఖచ్చితంగా ఎక్కడికి పోయినా, ఏ గ్రామానికి పోయినా తెలియజేస్తా. ఖచ్చితంగా విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి ఇంటిలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ వ్యక్తి, ఒక డిగ్రీ చదివినటువంటి వ్యక్తి ఉండాలని అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు మోటివేషన్ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఏమైనటువంటి విద్యాపరంగా ఏమైనటువంటి ఆ సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం నా వంతుగా హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజీలకు సైతం ఫోన్ చేసి వాళ్ళకి సీట్లు లేకపోతే సీట్లు ఇప్పించడము, అలాంటివి చేసే కార్యక్రమాలు నేను ప్రతి గ్రామంలో చేస్తా, ఇక ముందు కూడా చేస్తానని తెలియజేస్తున్నాను.
మీరు చివరిగా చెప్పండి, ఇప్పుడు బహుజన వాది అనే మీరు ఇక ముందు బహుజనవాదుల కోసం పనిచేస్తారా, లేదంటే మీరు సొంతంగా అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటూ మీ వేలో మీరు పోతారా?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో నేను పనిచేస్తాను. అంబేద్కర్ గారు కూడా కులానికి ఒక మతానికి పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. ఒక కులం గుణం పైన ఒక నీతిని కానీ ఒక జాతిని కానీ నిర్మించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది కాబట్టి ఆయన చెప్పినటువంటి బాటలో నడుస్తాను. ఆయన కూడా ఒక కులం కోసం ఆలోచన చేయలేడు రిజర్వేషన్ రాసేటప్పుడు కూడా, స్వేచ్ఛ ఫలాలను అందించేటప్పుడు కూడా. కాబట్టి ఆయన ఏ విధంగా ఆలోచించిండో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసము నేను కూడా అదే నడవడికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగు జాడల్లో నడుస్తాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసమే పనిచేస్తాను. ఒక కులానికి ఒక మతానికి నేను కొమ్ము గాయనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చివరిగా చెప్పండి, HM10 News channel ద్వారా ఈ దళిత సమాజాన్ని కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఈ సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ సమాజంలో రాజకీయం అనేది ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని శాసిస్తున్నటువంటి ఒక పెద్ద ఉద్యమం కాబట్టి ఆ ఉద్యమంలో మనం కూడా భాగస్వాములు కావాలి. ఖచ్చితంగా ఏ రాజకీయం అయితే, ఏ రాజకీయం అనేది మన చేతుల్లో ఉంటే ఆ రాజకీయ జాతులపైన వ్యక్తులపైన దాడులు జరిగాయని బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. కాబట్టి ఖచ్చితంగా యువత అనేది రాజకీయం వైపు అడుగులేయాలి. ప్రతి ఒక్కరు విద్యావంతులు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి వరకు రాజకీయాల్లో పోటీ చేయాలి. ఖచ్చితంగా అవకాశం ఉంటే ఖచ్చితంగా పోటీ చేయాలి. అప్పుడే సమాజంలో మార్పు మొదలవుతుంది. కొన్ని రాజకీయాలు అనేవి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో కావచ్చు, కొంతమంది చేతుల్లోనే రాజకీయం అనేది ఉంది. ఇప్పుడు ఏ పార్టీ చూసినా, కాంగ్రెస్ పార్టీ చూసినా, తర్వాత బీజేపీ పార్టీ చూసినా, కమ్యూనిస్ట్ పార్టీ చూసినా, ఏ పార్టీ చూసినా కొన్ని కులాల చేతుల్లో ఉంది. కాబట్టి మనం కూడా ఈ దేశంలో అధిక శాతం ఉన్నాం. మనము ఒక పార్టీని నడిపించలేకపోతున్నాం. రెండు మూడు ఉన్నటువంటి శాతం ప్రజలు వివిధ పార్టీలు నడిపిస్తారు. మనం ఎందుకు నడిపించలేకపోతున్నాం? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనుకుంటే ఖచ్చితంగా ఈ దేశంలో అధిక శాతం ఉన్నాం కాబట్టి రాజ్యాంగ ఫలాలను మనం శాసించే వ్యక్తులం అవుతాం. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు, యువకులు రాజకీయ దిశగా ప్రయాణం చేయాలి. ఇప్పటికి కూడా మన జాతుల్లో SC ST BC minority జాతుల్లో చాలా మంది పేదవాళ్ళు ఉండడం జరిగింది. దానికి కారణం మనం రాజ్యాధికార దిశగా ప్రయాణించలేకపోవడం. ఇప్పుడున్నటువంటి తరుణంలో రిజర్వేషన్లో కాస్త కూస్తో మనము పోటీ చేస్తున్నాము, కాస్త కూస్తో అభివృద్ధి చెందుతున్నాం. కాబట్టి ఇంతకు మించి జనరల్లో కూడా మనం గెలిచే విధంగా యువకులు పోటీ పడాలి, ప్రయాణం చేయాలి రాజకీయ దిశగా అని నేను తెలియజేస్తున్నాను.
ఓకే, ఇదండి మన ప్రవీణ్ కుమార్ అలియాస్ గబ్బర్ గారితో ఇంటర్వ్యూ. ఆయన చెప్పిన విధంగా సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలగన్న విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరూ ఏకమై ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్లి అధికారం సాధించినప్పుడే మాకు రావాల్సిన హక్కులు కానీ మాకు రావాల్సిన కొన్ని ఏవైనా సరే సాధించవచ్చు అనేది చెప్తున్నారు. అలాగే గతంలో స్వేరోలో పనిచేసిన అనేక స్వేరోనే నాకు ఒక నాయకుడిగా పనిచేస్తుందని చెప్తున్నారు. మళ్ళీ దాని తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, సంగారెడ్డి జిల్లా కావచ్చు, దళితుల మీద దాడి జరిగితే నా సొంతంగా నా వెహికల్లో నేను నా సొంత పెట్రోల్ పోసుకొని పోయి నేను కంపల్సరీ దళితుల పక్షాన కొట్లాడతా. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, ఆయన ఆశయాన్ని ముందు కొనసాగిస్తా. ఎక్కడైనా సరే దళితుల మీద దాడి జరిగితే ఆల్ ఇండియా యువజన సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఉన్నది. కమిటీ తరపున ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అంబేద్కర్ గారి ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లి సమ సమాజం నిర్మిస్తామని వాళ్ళు చెప్పిన విధానంగా, అలాగే మీరు కూడా మీరు ఈ ప్రతి ఒక్క ఇంట్లో విద్య అనేది చాలా ప్రధానమైన సమస్యగా మారింది. ప్రతి ఒక్కరు మన ఇంట్లో ప్రతి ఒక్కరు చదివియండి. చదువుతోనే సమస్తము పరిష్కారం దిశగా వస్తుంది కాబట్టి చదివియండి. కాబట్టి ఈ గబ్బర్ గారు చెప్పినట్టు మీరందరూ చదివించి విద్యావంతులుగా చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న విధంగా అందరూ అనేక రాజ్యాంగ ఫలాలు పొంది ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ మా స్టూడియోకి వచ్చిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ గబ్బర్ గారు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓకే, ఇంకో ఒక విషయం ఇంకోటి, ఈరోజు పే బ్యాక్ చేయడం లేకపోవడం వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జాతులు వెనుకబడ్డాయి. కాబట్టి ఒక్క విషయం నేను చెప్పి ముగిస్తాను. ఎందుకంటే ఎదిగినటువంటి మన యొక్క జాతి ప్రజలు వెనుక తరాన్ని పట్టించుకోకపోవడం వల్లనే జాతులు అనేవి వెనుకబడుతున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జాతులు. కాబట్టి ఎదుగుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా జాతికి సమయము, టాలెంట్, ట్రెజర్ మూడు ఇవ్వాలి. ఈ సమాజంలో ఎదిగినటువంటి వ్యక్తులు కింది స్థాయి అంటే తన పక్కనటువంటి పక్కింటిని చూడనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అదే అనుకుంటే ఆయన చేయని ఉద్యోగం లేదు, పొందని రాజభోగాలు లేవు. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క జీవితాన్ని మనం ఒకసారి పునఃపరిశీలించుకోవాలి. ఇప్పుడు నేను ఒక రాజకీయ నాయకునిగా ఉన్నప్పటికీ, తర్వాత ఒక ఉద్యమకారుడిగా ఉన్నప్పటికీ, ఇంకా వేరే వాళ్ళు కూడా ఒక రాజకీయ నాయకునిగా, ఒక ఉద్యమకారులుగా, ఒక జాబులుగా ఉన్నప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, టైము, టాలెంట్, ట్రెజరు, ఖచ్చితంగా ఏది దొరికితే అది ఇవ్వడం అని చెప్పడం జరిగింది. నాకు టైం ఉంది, టాలెంట్ ఉంది, కాబట్టి నేను టైం టాలెంట్ ఇస్తున్నాను. ఇంకో వ్యక్తి దగ్గర గవర్నమెంట్ స్థాయి ఉద్యోగస్తుని దగ్గర ఖచ్చితంగా ఆర్థిక వనరులు ఉంటాయి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం వల్లనే ఉద్యోగం అనేది రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అదొకసారి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఏ ఒక్క వ్యక్తికి ప్రాధేయపడ్డా, ఏ ఒక్క వ్యక్తికి మనము ఏ చేసినా ఉద్యోగం అనేది రాలేదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ద్వారానే మనకు ఉద్యోగాలు రావడం జరిగింది. మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం కాబట్టి ఆ ఉద్యోగాలు పొందినా అదేవిధంగా ఆర్థికంగా బలపడ్డటువంటి వ్యక్తులు జాతి కోసము అదేవిధంగా పక్క వాడి కోసం ఆలోచన చేయాలని నేను సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇక ముందైనా మీరు ఖచ్చితంగా జాతి కోసము తర్వాత పే బ్యాక్ అనేది చేయాలని, సంఘాలకు చేయకపోయినా పర్లేదు, సంఘాలకు చేయమని నేను అంబేద్కర్ సంఘం చేయమని ఇంకో సంఘం చేయమని చెప్తలేను. ఖచ్చితంగా మీ ఇంటి పక్కన ఒక ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థి ఉన్నాడు, ఆయన ఫీజు కట్టలేనటువంటి తరుణంలో ఉంది, ఆయనకు హెల్ప్ చేయండి.
ఇంకో విద్యార్థినోడు పుస్తకాలు కొనలేకపోతుండు, ఆయనకు హెల్ప్ చేయండి. కానీ మనకేం లే అని పట్టింపుకు ఉంటే ఖచ్చితంగా జాతి అనేది కనుమరుగు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పిండు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జనం కోసం జీవించాలి. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ఉద్యోగి అయినా, ఏ వ్యాపారవేత్త అయినా ఖచ్చితంగా నీ కోసం కాకుండా జనాల కోసం నిలిచిపోతేనే మనము జనాల్లో నిలిచిపోతాము. రాబోయే రోజుల్లో మనకు మంచి పేరు వస్తుంది. ఈ రోజు ఉన్నాం మనం, ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి ఉన్నన్ని రోజులు సమాజానికి సేవ చేయాలి. జీవితం అనేది శాశ్వతం కాదు. ఉన్నప్పుడే మనము మనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలి. ఏదైనా పని మాట కావచ్చు, తర్వాత మాట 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 కావచ్చు, అదేవిధంగా ఆర్థిక వనరులు కావచ్చు, ఈ విధంగా చేయాలి.
2 నిమిషాలు మా ఛానల్ గురించి చెప్పండి, ముగించుకుందాం.
మా మిత్రుడు దాసు గారు ఈ మధ్యలోనే HM10 News ఛానల్ను ప్రారంభించడం జరిగింది. ఇలాంటి దాదాపుగా కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, ఇప్పటికి కూడా మా న్యూస్ ఛానల్ లేవు. మేము పబ్లిసిటీ కావాలంటే మేము పైసలు ఇచ్చి మరీ పబ్లిసిటీ కావాలి. కానీ ఇప్పుడు ఇలాంటి సాహసానికి పూనుకున్నటువంటి దాసు గారు HMTV అనే ఛానల్ను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలి, స్వాగతించాలి. కాబట్టి ఈ ఛానల్ ద్వారానే ఎట్లయినా మన ఛానళ్ళను ఒక ముద్ర పడుతుంది మన ఛానళ్ళకు. కానీ ఈ ముద్రను సైతం తట్టుకొని ఛానల్ నడిపిస్తున్నటువంటి దాసు గారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సపోర్ట్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్కు చేదోడు వాదోడుగా ఉండాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఛానల్ను మీరు నడిపిస్తూ మాలాంటి ఉద్యమకారులని, అదేవిధంగా సంఘ నాయకులని సమాజానికి పరిచయం చేయడం ఒక ఆలోచన అనేది రావడం మీకు గ్రేట్ దాస్ గారు. HM10 News ప్రేక్షకులకు అందరికీ ప్రత్యేక జై భీమ్లు, జై భీమ్, నమో బుద్ధ.
మీరు మాకు సమయం ఇచ్చి మా ఛానల్కి వచ్చి మీరు ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you Das గారు.